Hi, welcome to Oneindia Telugu. Sri Reddy issue కాస్త రాజకీయ రంగు పులుముకుంది. పవన్ను టార్గెట్ చేయడంతో ఎవరో ఉన్నారనే అనుమానాలు జనసేనకు బలపడ్డాయి. ఇంతలోనే తెరపైకి ram gopal varma వచ్చారు. దీంతో అల్లు అరవింద్, nagababu, రామ్ చరణ్ తేజ్, ram gopal varma, శ్రీరెడ్డిల మధ్య మాటల యుద్ధం నడిచింది. మరోవైపు శ్రీరెడ్డి, వర్మ ఓ మెట్టు దిగారు. కానీ నేరుగా పవన్ తల్లిని టార్గెట్ చేయడం వివాదం ముదిరింది. ఈ నేపథ్యంలో pawan kalyan శుక్రవారం సామాజిక అనుసంధాన వేదిక ట్విట్టర్ ద్వారా ఆగ్రహం వ్యక్తం చేశారు. తనపై ఆరోపణలు చేస్తున్న వారికి అమ్మలు, అక్కలు, కోడళ్లు ఉన్నారని, కానీ వారింట్లో మహిళలే సురక్షితంగా ఉండాలని కోరుకుంటున్నారని, టీఆర్పీలు రాజకీయ లాభాల కోసం వయసైపోతున్న తన డెబ్బై ఏళ్ల తల్లిని దూషిస్తున్నారని, టీఆర్పీల కోసం పోటీ పడుతున్నారని మండిపడ్డారు. ఆయనతో పాటు nagababu, allu arjun హాజరయ్యారు. వీరు పవన్ కు మద్దతుగా ఫిలిం ఛాంబర్ కు వచ్చారు. న్యాయవాదులతో భేటీ అయ్యారు. అంతేకాదు, సినీ ప్రముఖులు అందరూ ఛాంబర్ కు రావాలని విజ్ఞప్తి చేశారు. సమావేశమవుదామని చెప్పారు. ఫిలిం ఛాంబర్ లో pawan kalyan రెండు వైపులా తలుపులు పెట్టుకొని గదిలో కూర్చున్నట్లుగా తొలుత వార్తలు వచ్చాయి. ఈ సందర్భంగా ఇండస్ట్రీలో ఇంత జరుగుతుంటే మౌనంగా ఎందుకు ఉన్నారని ఫిలిం ఛాంబర్లో పలువురిని ప్రశ్నించారని తెలుస్తోంది. దీనిపై మాట్లాడేందుకే సమావేశానికి ప్రముఖులు రావాలని పిలుపునిచ్చారు. ఫిలిం ఛాంబర్కు pawan kalyan, allu arjun వచ్చారని తెలిసి పెద్ద ఎత్తున అభిమానులు తరలివచ్చారు. వారిని చూసేందుకు ఎగబడ్డారు. గత కొద్ది రోజులుగా pawan kalyan పైన కుట్ర జరుగుతోందని janasena అభిప్రాయపడుతోంది. Thanks for watching Oneindia Telugu. For more interesting updates, keep watching Oneindia Telugu.